వెంకటగిరి నియోజకవర్గంలో నేదురుమల్లి రామకుమార్ రెడ్డి రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిల విజయం ఖాయమని కలువాయి మండల జెడ్పీటీసీ అనిల్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు కృష్ణారెడ్డి పేర్కొన్నారు. నేదురుమల్లి రామకుమార్ రెడ్డికి మద్దతుగా కలువాయి మండలంలో వారు నిర్వహించిన ఎన్నికల ప్రచారం విజయవంతంగా మండలంలో పూర్తి కావడంతో నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలో జెడ్పీటీసీ అనిల్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు కృష్ణారెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఎలా ఆపలేరో అలాగే వీరిద్దరి విజయాన్ని ఏ కుట్రలు ఆపలేవన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వెంకటగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా తిరుపతి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ నుంచి ఎంపీ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న గురుమూర్తి గారికి వాళ్ళ విజయం కోసం కలువాయి మండలంలో నేను జడ్పీటీసీగా మన పార్టీ అధ్యక్షుడు కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా మన ఎంపీపీ లక్ష్మీదేవి గారు, మన పిఎస్సిఎస్ అధ్యక్షులు సుబ్బరామరెడ్డి గారు, ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా కలిసి ప్రతి గ్రామము గడప గడప కూడా తిరగటం జరిగింది. కలువాయి మండలంలో ఈరోజు మనం ఆ గడప గడప ప్రోగ్రాము అంటే మార్చి ఇరవయో తేదీ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజుతో కంప్లీట్ అవటం, ప్రతి ఇల్లు కూడా తిరగటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల మీద ప్రజల స్పందన బ్రహ్మాండంగా ఉంది. దాన్ని మా కార్యకర్తలందరూ కూడా ఈ నాలుగు రోజులు బాగా కృషి చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారిని, అదేవిధంగా మధ్యలో గురుమూర్తి గారిని మన మండలం నుంచి కూడా అత్యధిక మెజార్టీ తెచ్చేదానికి మేము అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా తీవ్రంగా కృషి చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని సంక్షేమ పాలన అంటే జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పాలన చూసి మనం అత్యధిక మెజార్టీ కలువాయి మండలం నుంచి రావాలని చెప్పి కోరుకుంటూ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మిగతా నాయకులందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి రాబోయే పదమూడో తేదీ మే పదమూడున అందరినీ కూడా పోలింగ్ తీసుకొని వచ్చి భారీ మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని ఇక్కడ వెంకటగిరి నియోజకవర్గం నుంచి, అదేవిధంగా తిరుపతి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి గెలిపించి జగన్మోహన్ రెడ్డిని మరొక్కసారి ముఖ్యమంత్రిని చేయాలని కోరుకుంటున్నాం.
ఇది నేదురుమల్లి రామకుమార్ రెడ్డి కోసం, అదేవిధంగా ఎంపీగా పోటీ చేసే గురుమూర్తి కోసం మేము తిరుగుతూ ఉంటే మాకే ఆశ్చర్యంగా ఉంది. అసలు ఎవరు కూడా మాకు ఎదురుగా ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఇది రాలేదు అనేవాడు ఎవరు లేరు. యాక్చువల్గా ఏదన్నా ఒకటి అరా ఉంటే మాకు పెన్షన్లు వస్తున్నాయి, ఒకవేళ మిస్ అయినది అని అనే పాయింట్ ఏడన్నా ఒకటి తగిలింది. కానీ మాకు ఈ ఇరవై పంచాయతీల్లో తిరుగుతుంటే ప్రతి గడప ఎక్కినాం మేము అందరం కలిసి, ఏ ఒక్కరు కూడా మాకు ఈ పెన్షన్ రాలేదు, ఈ పథకం రాలేదు అనే మాటే రాల. ఎందుకంటే మనకు విపరీతంగా పథకాలు లబ్ధి చేరింది. అందులో మహిళలు అయితే స్పందన విపరీతంగా ఉంది. ఆ స్పందన అయితే మాకే ఆశ్చర్యం అవుతుంది. మేము పాంప్లెట్ ఇస్తానే జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కనక ముందు జగన్ కాయ ఓటు అంటుండ్రు, అది ఏం పాంప్లెట్ అనేది చూడకుండానే. అదే మాకు ఆశ్చర్యంగా ఉంది. ఏంటంటే మమ్మల్ని ఎదురు అడగాలి యాక్చువల్గా, ఎందుకంటే ఐదేళ్ళు గవర్నమెంట్ ఉన్నాం కాబట్టి మాకు ఏం చేయలేదు అనే మాట మాట్లాడాలా. అట్లాంటి మాట అనేది లేకుండా నాకు తెలిసినంత వరకు ఇప్పటికి నేను ఇరవై ఇరవై పంచాయతీలు తిరిగిన రోజులే లేవు. నేను యాక్చువల్గా ఎక్కాను. ఈ ఇరవై పంచాయతీల్లో ప్రతి గడప తిరిగినాం, ఈ రోజు వరకు లాస్ట్ వరకు పూర్తి చేసినాము. కానీ పంచాయతీలో ప్రతి ఒక్కరు మహిళల స్పందన అయితే నూటికి తొంభై ఐదు పర్సెంట్ స్పందన బాగుంది. ఎందుకు ఉంటుందో మనకే అర్థం కాదు, కానీ విపరీతంగా స్పందన ఉంది. అసలు ఆ స్పందన చూస్తే వాళ్ళు ముసలోళ్ళు అయితే మాకు కూడి పెట్టింది జగన్మోహన్ రెడ్డి, దానివల్ల మేము బ్రతుకుతా ఉన్నాం అనే భావన వ్యక్తం చేస్తున్నారు వాళ్ళు. పోస్టల్ బ్యాలెట్లు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాకు పడినాయి. అందువల్ల ఈరోజు ఈ దాదాపు కలువాయి మండలంలో బంపర్ మెజార్టీ రామ్ కుమార్ రెడ్డికి అందిస్తున్నాం. వెంకటగిరి నియోజకవర్గం నుంచి రామ్ కుమార్ రెడ్డి బంపర్ మెజార్టీతో గెలుస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై సీట్లు నూట అరవై సీట్లు ఖచ్చితంగా వస్తాయి.